Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తుతియు స్తోత్రములను చెల్లించుకుంటున్నా. నాయన, మీ ప్రియ దాసుడు సుధా అరుణ్ కుటుంబ పక్షమున తండ్రి ప్రార్థన చేయించు ఉన్నాం. మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ పరిశుద్ధ మాటలు వారికి తోడుగా ఉంచి వారి మనసులలో అనుకున్న ఆలోచనను, వారి చేతి పనుల ఎదుట ఉన్న పనులన్నిటినీ దేవా మీ పరిశుద్ధమైన హస్తము ద్వారా మీరు ఆశీర్వదించి బిడ్డలను సాక్ష్యముగా, కుటుంబాన్ని సాక్ష్యముగా మీరు నిలిపి ఈ గొప్ప అద్భుతమైన సహాయములు మీరు అందించిన విధానాన్ని బట్టి అయా వందనములు తెలియజేసుకుంటూ ఉన్నా. తండ్రి, ఈ నూతన దినములు మీ ప్రియదాసుడు జంబారపు అహరోను సారు గారు, అమ్మగారు మరియు కుమారులు, కుటుంబ సభ్యులు అంతటి ఎడల మీ నామం పేరట ప్రార్థిస్తూ ఉన్నాం. సంఘములో, సమాజములో వారికి ఇవ్వబడిన ప్రత్యేక గౌరవాన్ని బట్టి ప్రభువా మీకు స్తోత్రాలు. మీ దీవెనలు సమృద్ధిగా, మీ మేలులు సమృద్ధిగా, మీ ఆశ్చర్య అద్భుత కార్యములు సమృద్ధిగా కుటుంబానికి అనుగ్రహించి జంబారపు ఫ్యామిలీ అంతటి ఎడల ఈ యొక్క కుటుంబ సభ్యులను ప్రభువా ఎంతో ఘనతగా, గౌరవార్థంగా మీరు కాపాడుతూ వస్తూ ఉన్నందుకు తండ్రి మీకు స్తోత్రము చెల్లించుకుంటూ ఉన్నా. అయా, ఈ సమయములో మీరు చేసిన అనేకమైన మేలులు, అనేకమైన అద్భుత కార్యాలలో, అనేకమైన సహాయాలలో ప్రభువా మరొక్క మారు తండ్రి ఈ నూతన దినం ప్రభువా నూతనముగా తీసుకొని ఉన్న ఈ యొక్క షాప్ నిమిత్తమై ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాం. ఆహా టిఫిన్ మీల్స్ సెంటర్ని తండ్రి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ షాప్ ఎడల మీ నామమును ఉచ్చారణ చేసి ప్రభువా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకతత్వ నామము పేరట ప్రతిష్ఠించుచు ప్రారంభము చేయించు ఉండగా తండ్రి ఇది మొదలుకొని మీ పరిశుద్ధమైనటువంటి చేతులను యొక్క షాప్ ఎడల, స్థలం ఎడల తోడుగా ఉంచి అభివృద్ధితో, ఆశీర్వాదముతో, ఆర్థికంగా సమృద్ధిగా బలపరచబడి ఇంకా గొప్పగా ప్రభువా వారి యొక్క పనులలో కొనసాగింప చేసుకునే ధన్యత దయచేయమని ప్రభువా ప్రార్థిస్తున్నాం. నాయన, మీ నామము పేరిట ఈ యొక్క నూతనమైన షాపును ఇదిగో ప్రతిష్ఠించుచు ప్రారంభము చేయించుండగా ప్రభువా మీరు తోడుగా ఉండి ఈ యొక్క సంపూర్ణమైనటువంటి సహవాసం యొక్క పరిస్థితులన్నింటినీ మీరు బలపరిచిన ఆయన లోనికి మేము ప్రవేశించుచు ఉండగా మీ యొక్క ఆశీర్వాదమును అనుగ్రహించి ఈ షాప్ విషయంలో ఎందు నిమిత్తమైతే కుటుంబ సభ్యులు సుధా అరుణ్ గారు ఏర్పాటు చేసుకొని ఉన్నారు, వాటిలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవెనలు పొందే భాగ్యమును దయచేయమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామము పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకతత్వ నామము పేరిట ఆహా టిఫిన్ అండ్ మీల్స్ సెంటర్ని కుటుంబ అభివృద్ధి నిమిత్తమై, ఆశీర్వాదం నిమిత్తమై రిబన్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము పేరట కట్ చేస్తూ ప్రారంభించుచున్నాము. ఆమేన్. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలై నా నిన్వ నింపగలరా, వరదూతలై నా నిన్ వరదూ పగలరా, పరిశుద్ధ జనకుడ పరమాత్మరూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మరూపుడ, నిరుపమ నీతి ప్రభావ, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి, నీతి ప్రభావ, జనక కుమారాత్మలను నే గదేవా, జనక కుమారాత్మలను నే గదేవా, నిత్యముగా పరిశుద్ధ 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 ప్రభువా. Hearty congratulations, hearty congratulations. Sir.
కాంప్లెక్స్ నందు రూమ్ నెంబర్ ట్వెల్వ్ ట్వెల్వ్లో ఆహా టిఫిన్ సెంటర్ అండ్ మీల్స్ ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి kadapa ప్రజలందరూ కూడా మీరు ఇక్కడికి విచ్చేసి మా టిఫిన్ సెంటర్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అండ్ మా దగ్గర ఆ, ఉన్న స్పెషాలిటీస్ ఏమంటే, ఎస్పెషల్గా స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని, చుట్టుపక్కల ఉన్న కాలేజెస్ అందరి దగ్గర ఉన్న కాలేజెస్ని దృష్టిలో పెట్టుకొని per month per head three థౌజండ్కి, కేవలం మూడు వేల రూపాయలకి మా దగ్గర మంత్ మొత్తము టిఫిన్స్ అండ్ మీల్స్ సప్లై చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని స్టూడెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ మీరు ఏ టిఫిన్ తీసుకున్నా కూడా కేవలం స్టార్టింగ్ టెన్ రూపీస్ నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మధ్యతరగతి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో టిఫిన్స్ మరియు భోజనము ఆ, అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Madam, cost తక్కువ ఉంది కదా, ఏమన్నా నాణ్యత ఉండదా?
ఖచ్చితంగా ఉంటుందండి. మీరు క్వాలిటీ విషయంలో మీరు ఆ, ఏది కూడా మీరు ఏది కూడా మేము తగ్గటం లేదు. సో కాబట్టి మీరు అందులో ఏ డౌట్ కూడా లేదు. క్వాలిటీ అయినా క్వాంటిటీ అయినా, ఎస్పెషల్గా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కోసము. అండ్ మనకి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ట్రాఫిక్ ఉంటుంది, తర్వాత రద్దీగా ఉంటుంది, అటువంటి ఏ థాట్ కూడా లేకుండా హ్యాపీగా ఈవినింగ్ టైమ్స్ వచ్చి మీరు మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు.
మేడం, క్యాటరింగ్ సౌకర్యం ఉందా?
కాంప్లెక్స్
క్యాటరింగ్స్ కూడా ఉంటాయి. ఆ, మీ స్పెషల్ అకేషన్స్కి ఏ ఫంక్షన్ అయినా కూడా, ఏదైనా కూడా మీ ఆర్డర్స్ పైన మేము క్యాటరింగ్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
madam.
Madam, cell number, catering cell number madam.
ఆ, మా-
Address చెప్పి సెల్ నెంబర్ చెప్పండి. ఇక్కడ కాంప్లెక్స్ అడ్రస్ రైతు ఉండండి ఒక్క నిమిషం.
మా అడ్రస్ వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఆ, జిల్లా పరిషత్ shopping complex, room number twelve, opposite to Rythu Bazar. And land mark వచ్చేసి below Beeram Sridhar Reddy junior college. So కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. మా contact number nine five one five two double eight two double zero. మా కాంటాక్ట్ మీరు మీరు కాంటాక్ట్ చేయవలసిన number nine five one five two double eight two double zero. అవకాశాన్ని kadapa ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారము. మేము ఇక్కడ ఆహా అనే హోటల్ని స్టార్ట్ చేస్తున్నాము. ఎక్కడ అంటే బిలో శ్రీ బీరం శ్రీధర్ రెడ్డి జూనియర్ కాలేజ్ దగ్గర, బిసైడ్ ఆఫ్ రైతు బజార్. అండ్ ఇక్కడ మా హోటల్ నేమ్ ఏంటి అంటే ఆహా. ఇక్కడ మేము ఏంటి ఏంటి స్పెషల్ అంటే every week Monday Tuesday Monday to Saturday వరకు మేము ఏం చేస్తున్నామంటే different type of tiffins, different type of లంచ్ ఐటమ్స్ ప్రొవైడ్ చేస్తాం మేము ఇక్కడ. ఇక్కడ ఎట్లుంటుంది అంటే everyday South Indian meals, everyday sambar, పప్పు, అట్లా మీకు బోరింగే లేకోకుండా మేము చాలా రైస్, గీ రైస్ అంట, మళ్ళీ వచ్చేసి కాజు రైస్ అంట, చపాతీ అంట, మళ్ళీ వచ్చేసి గోబీ రైస్, వెజ్ రైస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ని మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే ఎవ్రీడే ఒకటే పప్పు, ఒకటే సాంబార్ తిని మీరు బోర్ బోర్గా ఫీల్ అవ్వకోకుండా మేము చాలా నీట్గా మీకు హోమ్ మేడ్ లాగానే ఇస్తాం మీకు ఫుడ్ అనేది. క్వాలిటీ నుంచి క్వాంటిటీ నుంచి మీరు అస్సలు సఫర్ అవ్వాల్సిన అవసరమే లేదు. హోమ్ మీరు ఇంట్లో ఎట్లయితే చేసుకొని తింటారో క్వాంటిటీలో కానీ, క్వాలిటీలో కానీ, నీట్నెస్లో కానీ, ఎవ్రీ దాంట్లో మేము చాలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నాము. సో మీరు ఖచ్చితంగా మా ఆహాని ఒకసారి విజిట్ చేసి తిన్నారు అంటే నెక్స్ట్ టైం మీరు ఓహో అని మళ్ళీ మా హోటల్కి వచ్చి మళ్ళీ ఆహా అని తినేసిపోతారు. So everyone must and should అంటే everyone must and should visit our hotel. Thank you. Subscribe my channel.
కొద్దిగా ఏదన్నా ఏదో ఒకటి ఇడ్లీనో అట్లా. తినండి, టిఫిన్ తింటారు, తిన్నా బాబునాయుడు.